శాతవాహన రాజులలో పదిహేడవ వాడైన హాలుడు రాజు మాత్రమే కాదు, కవి కూడా. సుమారుగా రెండు వందల డెబ్భై మూడు మంది ప్రాకృత కవుల పద్యాలను సేకరించి ghata saptashati పేరుతో కవితా సంకలనాన్ని రూపొందించాడు. ఇది తెలుగుదేశంలో వెలువడిన తొలి కవితా సంకలనంగా చెప్పబడింది. హాలుడు సారస్వత అభిమాని అయినా ఈయనకు కవివత్సలుడు అనే బిరుదు ఉంది. గాథ అన్న ప్రాకృత ఛందస్సులో రచించబడిన ఏడు వందల పద్యాల కూర్పు ఇది. ఇందులో అత్త, అమ్మ, పిల్ల, పొట్ట, రంపం, అద్దం వంటి తెలుగు పదాలు కనిపిస్తాయి. దీనిని రాళ్ళపల్లి అనంతకృష్ణ శర్మ గారు శాలివాహన సప్తశతి సారము అనే పేరుతో తెలుగులోకి అనువదించాడు.